హాయ్, నమస్తే, welcome to Manam TV. ఏదైతే చిత్తూరు జిల్లా పలమనేరు మండలం టీ వడ్డూరు గ్రామంలో అయితే దారుణం చోటు చేసుకుందని చెప్పాలి. ఏదైతే మైనర్ బాలిక 10వ తరగతి చదివే మైనర్ బాలిక అయితే గర్భం దాల్చడం అనంతరం గర్భంలో పండంటి మగబిడ్డకు జన్మనిచ్చి మరణించడం జరిగింది. అయితే దీంట్లో పూర్తి వివరాల్లోకి వెళ్తే ఎవరైతే వాళ్ళ అమ్మ నాన్న ఉంటారో బాలికకు కొంతకాలంగా ఒంట్లో అనారోగ్యంగా ఉండడంతో ఆసుపత్రికి అయితే తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్ళిన అనంతరం అయితే ఆమె కొన్ని టెస్టులు అయితే నిర్వహించారు. టెస్టులు నిర్వహిస్తే ఆమె 8వ నెల గర్భవతి అని తెలియడం, గర్భవతి అని తెలిసిన అనంతరం 8వ నెలకి ఆపరేషన్ చేయాలి, మీరు తిరుపతి వెళ్ళండి అంటూ కూడా వారు డాక్టర్లు సూచించడం జరిగింది. అయితే ఈ మేరకు తిరుపతికి సంబంధించిన వెటర్నరీ ఆసుపత్రికి అయితే వెళ్ళారు. ఆసుపత్రికి వెళ్ళిన క్రమంలో ఆపరేషన్ చేశారు. మగపిల్లాడికి అయితే జన్మనిచ్చింది ఆ బాలిక. అయితే అనంతరం మరణించడం జరిగింది. అయితే ఇందులో ఆ బాలికకు సంబంధించిన ఎవరు కారకుడు, ఆ బిడ్డకు ఎవరు కారకుడు అనేది ప్రస్తుతం సస్పెన్స్ అయితే నెలకొంది. ఈ క్రమంలో పాఠశాలకు వెళ్ళేది, ఇంటికి వచ్చేది పాఠశాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా చేశారా లేదంటే కనుక ఏంటనే క్రమంలో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించిన పాఠశాల ప్రిన్సిపాల్ అయితే స్పందించారు. ఆ బాలిక ఎవరైతే ఉన్నారో ఆ బాలిక సరిగ్గా వచ్చేది కాదని, సంవత్సరం నుంచి కూడా స్కూల్కి సరిగ్గా వచ్చేది కాదని, కేవలం నెలలో 6 రోజులు మాత్రమే స్కూల్కి వస్తూ ఉండేది. ఆమె ఇరెగ్యులర్ కావడంతో ఆమెకు సంతకం కూడా చేయించుకుని అయితే ఉంచామంటూ కూడా వారు ముందుగానే సంతకం చేయించుకోవడం కూడా జరిగింది. ఇదిగో జూన్లో 6 డేసు, జూలైలో 8 డేసు. ఆ బాలిక పూర్తిగా సంవత్సరంలో కూడా ఎప్పుడు కనీసం సంవత్సరం మొత్తం కలిపి 57 రోజులే వచ్చేదని ఇరెగ్యులర్గా ఉండడంతో బాలికకు సంబంధించిన ప్రిన్సిపాల్ అయితే అటెండెన్స్ కూడా రాయించి అయితే కింద సంతకం తీసుకోవడం జరిగింది. అయితే ఈ క్రమంలో ప్రిన్సిపాల్ గారు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం. ఈ క్రమంలో అసలు ప్రిన్సిపాల్ ఏమంటున్నాడో ఆ బాలికకు సంబంధించిన వివరాలు అయితే ఆయన చెప్పడం జరిగింది. ఆ బాలిక తరచూ ఇరెగ్యులర్గా స్కూల్కి రావడంతో అయితే వస్తుందంటూ కూడా పేరెంట్స్ కూడా చెప్పినట్లుగా జరిగింది. అయితే వారు కొంతకాలంగా పేదరికంతో ఉండడం, తల్లికి కూడా అనారోగ్యంగా ఉండడంతో బాలిక ఆ ఇంటికి పెద్ద దిక్కు అయిన పరిస్థితి అయితే ఉంది. 10వ తరగతి చదివే ఆ బాలిక గొడ్లు కాసుకుంటూ, అదే మేకలు కాసుకుంటూ కూడా ఈ ఇంటిని అయితే పోషణ చేసే పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలోనే కొంతమంది అయితే అనుమానం ఉంది, వారే కారకులు అయ్యి ఉండొచ్చు అంటూ కూడా వారి తల్లిదండ్రులు ప్రస్తుతం అయితే అనుమానించే పరిస్థితి అయితే ఉంది. అయితే యావత్ చిత్తూరు జిల్లాలో అయితే ఆ టీ వడ్డూరు గ్రామంలో అయితే మొత్తం శోక సముద్రంలో మునిగిపోయారు. ఏది అభం శుభం తెలియని 10th class చదివే విద్యార్థిని ఈ రకంగా గర్భం దాల్చడం, అదేవిధంగా పండంటి బాబుకి జన్మనిచ్చి దుర్మరణం చెందడం కూడా బాధాకరం. ఏది ఏమైనా మైనర్ అయితే తెలిసి తెలియని వయసులో అయితే ఎవరో ట్రాప్ చేశారు. వాళ్ళ ఇంటి పరిస్థితులను కూడా గమనించారు. తల్లికి అనారోగ్యంగా ఉండడం, తండ్రి కూడా ఇంట్లో సరిగ్గా పట్టించుకోకపోవడం, ఇవన్నీ కూడా గమనించి ఎవరో తెలిసిన వారే ఈ రకంగా ఈ ఘాతుకానికి అయితే పాల్పడ్డారంటూ కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించిన ప్రిన్సిపాల్ ఏ రకంగా మాట్లాడతారో ఆయన మాటల్లోనే ఉందాం ఒకసారి.
నమస్తే.
నేను పెద్దగుంట హై స్కూల్ హెడ్ మాస్టర్. మా పాఠశాలలో అనుకోని జరిగింది ఇన్సిడెంట్, కొంచెం బాధాకరమైన విషయము. ఏమంటే, సునీత అనే ఒక 10th class అమ్మాయి చనిపోయింది. కారణం ఏమంటే, ఆ పాప ప్రెగ్నెంట్ రావడం వల్ల. ఆ పాప పాఠశాలకి 9th class నుండి సరిగ్గా రావట్లేదు, అంటే ఇర్రెగ్యులర్. నెలకి 4 రోజులు 5 రోజులు వస్తుంది అంతే. వాళ్ళ పేరెంట్స్ చాలా పూరు. వాళ్ళ నాన్న ఏమి పట్టించుకోడంట ఇంటి విషయాలు. ఈ పాపే ఆవులు మేపి పాలు పితికి దాంతో జీవనం గడిపోయింది. వాళ్ళ అమ్మ కూడా హెల్త్ బాగాలేదు ఆమెకి. ఈ విషయాన్ని కనుక్కుని ఎవరో ఆ పాపని బాగా సెటిల్ చేసినట్టుగా ఉన్నారు, అన్యాయం చేస్తున్నారు ఆ పాపకి. ఈ పాప ప్రెగ్నెన్సీ అనే విషయము ఇటు స్కూల్లో కానీ అటు పేరెంట్స్ కానీ కనీసం పెంచిన అమ్మమ్మ కానీ తెలియకుండా మేనేజ్ చేసి ఉన్నారు. ఎలా అంటే, ప్రతి నెల ఈ పీరియడ్స్ కోసం స్నానానికి వేడి నీళ్ళు పెట్టేదేమో, ఆ నాప్కిన్స్ తీసుకెళ్లేదంట బాత్రూమ్కి, తలుపేసుకునేదంట. వాళ్ళ అమ్మమ్మ కూడా ఈ లోపలికి పంపించలేదు, రప్పించుకునేది లేదు. అదేవిధంగా వీపు రుద్దేదానికి కూడా పిలుచుకునేది లేదంట, నాకు సిగ్గు అనేసి తలుపేసుకునేదంట. అంటే ఎవరికి తెలియకుండా ఇన్ని రోజులు మేనేజ్ చేసింది ఆ పాప. ఇది చాలా బాధాకరమైన విషయము. 10th class చదివే ఉజ్వలమైన భవిష్యత్తు ఉండే అమ్మాయి చనిపోవడం అనేది చాలా శోచనీయం. పాఠశాలకే.
అయితే ఆ అమ్మాయికి సంబంధించి అయితే ప్రిన్సిపాల్ అయితే వివరణ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ అమ్మాయి స్కూల్కి వెళ్ళే వయసు కాబట్టి వారి పాఠశాలకు కూడా చెడ్డ పేరు రాకూడదంటూ కూడా ఆయన పలు విషయాలు అయితే చెప్పడం జరిగింది. చూసుకుంటే కనుక అమ్మాయి కూడా గర్భవతిని తెలిసే ఉందన్నట్టుగా ఈయన మాటల్లో అయితే తెలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే కొన్ని కారణాలు బాత్రూంలో కనీసం స్నానం చేయడానికి కూడా వాళ్ళ అమ్మమ్మను కూడా రానివ్వకపోవడం, ఇవన్నీ కూడా ఆ బాలికకి తెలిసే జరిగింది అని మనం అనుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే తెలిసి తెలియని వయసులో ఈ రకంగా తప్పులు చేయడం, ఇంట్లో వారికి చెప్పకుండా దూరంగా ఉంచడం కూడా ప్రస్తుతం అయితే ఆ అమ్మాయి ప్రాణం బలిగొండమే కాకుండా పసికందు అయితే ప్రస్తుతం అనాథగా మారిన పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో ఖచ్చితంగా ఎవరైతే ఆ బాలికకు ఆ రకంగా రావడానికి కారణం ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి అయితే కనిపెట్టే పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం పోలీసులు అయితే దానిపై అయితే విచారణ చేస్తున్నారు. విచారణ చేసి తొందరలోనే డిఎన్ఏ టెస్ట్ చేసి ఖచ్చితంగా ఆ బాలికకు సంబంధించిన వ్యక్తులు ఎవరున్నారో వెనకాల ఆ గర్భం దాల్చడానికి వెనకాల ఉన్న వ్యక్తి ఎవరో అయితే తొందరలోనే బయటకు తీసే పరిస్థితి అయితే ఉంది. అయితే మనందరం కూడా గమనించుకోవచ్చు, ఈ రకంగా ఉజ్వల భవిష్యత్తు ఉండవలసిన బాలికలు ఈ రకంగా తప్పుదారి పట్టి వారి ప్రాణాల మీద తెచ్చుకోవడం, అదేవిధంగా అవమానం పడే విధంగా అయితే మారడం కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితి అయితే ఎవరికి రాకూడదని చెప్పాలి. ఎవరైతే తెలిసి తెలియని వయసులో ఈ తప్పటడుగులు వేయడం, ఒక పసికందు అయితే ప్రస్తుతం అనాథగా మారిన ఘటన అయితే అక్కడ జరిగిన పరిస్థితి అయితే ఉంది. అయితే చిత్తూరు జిల్లాకు సంబంధించిన వారి తల్లిదండ్రులు కూడా పిల్లలను ఏ రకంగా పెంచాలి, ఏ రకంగా ఉండాలి అనేది ఒక ఆలోచన అయితే చేయాలి ఖచ్చితంగా. లేదంటే కనుక ఇలాగా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాడు పెడదావన్న పడితే కనుక పరిస్థితులు అయితే ఈ రకంగానే ఉంటాయని ఒక ఆ బాలిక సంఘటన అయితే ఒక సమాజానికి ఒక ఉదాహరణగా అయితే మనం చెప్పుకోవచ్చు. అయితే ఏది ఏమైనా సరే ఆ బాలికకు జరిగిన అన్యాయానికి ఎవరైతే కారకులో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా పోలీసులు పట్టుకోవాలి. పోలీసులు పట్టుకుని దీనిపై విచారణ చేసి ఎవరైతే వెనకాల ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకురావాలని అయితే గ్రామస్తులందరూ కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. మనం గమనించుకుంటే ఈ పల్లెటూరు వాతావరణం కూడా చూడొచ్చు, వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉందని కూడా మనం చూడొచ్చు. చూడండి, వాళ్ళ ఊరంతా కూడా చాలా పల్లెటూరు వాతావరణ పరిస్థితి అయితే ఉంది. మనం గమనించుకుంటే ఆ పేదరికం కారణంగానే ఎవరో కూడా ఈ రకంగా తీసుకుని అవకాశం తీసుకుని ఈ రకంగా ఈ ఘాతుకానికి అయితే పాల్పడ్డ పరిస్థితి అయితే ఉంది. ఏది ఏమైనా ఆ బాలిక అయితే పూర్తిగా వారి జీవితాన్ని కోల్పోవడమే కాకుండా ఒక బిడ్డనైతే అనాథం చేసిన ఘటన అయితే తీవ్ర విచారకరమైన పరిస్థితి. అయితే ఖచ్చితంగా ఎవరైతే దీని వెనకాల ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకురావాలి. బయటకు తీసుకొచ్చి ఖచ్చితంగా వాళ్ళకి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. లేదంటే కనుక ఆ బాలుడు ఎవరైతే పుట్టారో అతని పోషణకు సంబంధించిన చర్యలు అయితే వాళ్ళందరూ కూడా చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే మనం గమనించుకుంటే ఈ పేదరికం వల్ల ఇంట్లో సరిగ్గా పట్టించుకోకపోవడం, తల్లికి అనారోగ్యం, వారి పరిస్థితులు, పాలమ్ముకుని వారి కుటుంబ పోషణ జరిగే పరిస్థితి ఈ క్రమంలో ఉండగా బాలిక జీవితాన్ని అయితే కనుక ఎవరో ఇబ్బంది పెట్టి ఆమె మరణానికి కూడా కారణమైన పరిస్థితి అయితే కనబడుతుంది. ఖచ్చితంగా ఇటువంటి వ్యక్తులను వదలకూడదు. సమాజంలో ఇటువంటి వ్యక్తులను, చీడపురుగులను ఖచ్చితంగా పట్టుకోవాలి. పట్టుకుని కఠినమైన శిక్షలు అయితే వారికి వెయ్యాలి అంటూ కూడా పలువురు కోరుతున్న పరిస్థితి. ఖచ్చితంగా ఆమెపై జరిగిన ఘటనకు అత్యాచార కేసు కూడా విధించి ఖచ్చితంగా ఎవరైతే దానికి సంఘటనకు కారకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కటకటాల బాట పట్టించాలంటూ కూడా కొంతమంది అయితే కోరుతున్న పరిస్థితి అయితే ఉంది.